హాయ్ ఫ్రెండ్స్, నేను మీ గేదెల పవన్. ముందుగా కొత్త వారు ఎవరైనా వస్తే ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ ఆన్ చేసుకోండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ అయితే చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరిన్ని వీడియో చేయడానికి నాకు కొంచెం ఎంకరేజింగ్ అయితే ఉంటుంది. ఇక వీడియోలోకి వెళ్తే ఇక్కడ మీరు చూస్తున్న ఈ బుర్రూపుతున్న గేదె రెండో ఈత అనమాట. ఏంటానికి ఇంకా 10 రోజులు టైం అయితే ఉంది. ఇది రెండవ ఈత గేదె. ముందు ఈతలో ఉదయం 4 సాయంత్రం 4 పాలు అయితే ఇచ్చేదంట. ఇప్పుడు ఎంత లేదనుకున్నా 5 లీటర్ల పాలు అయితే తక్కువైతే ఏమీ ఇవ్వదు. క్లియర్గా ఈ గేదెనైతే చూసుకోండి. ఈ గేదె అయితే ప్రస్తుతం మన దగ్గర అమ్మకానికి అయితే ఉంది. ఎండకైతే ఇంకా 10 రోజులు ఉందన్నమాట. వీడియో పూర్తి వరకు చూస్తే డీటెయిల్స్ అయితే పూర్తిగా ఉంటాయన్నమాట. ఈ పక్కన కనిపిస్తున్న పెయ్య అయితే తొలిచూరు పెయ్య, అదైతే 8వ నెల. అది ఇంకా మనకి ఇంకో 2 నెలలు అయితే కానీ ఇంకా మొగ్గదన్నమాట. ఇంకా 2 నెలలు టైం ఉంది. అందువల్ల ఇప్పుడు మీకు ఇది చూపిస్తున్నాం కదా, ఇదైతే మన ఇంటి దగ్గరే ఉంది. ఇదైతే తోలుకొచ్చేసాం. అక్కడ షెడ్ దగ్గర రైతు దగ్గర ఉండగా వీడియో అయితే తీసాను నేనైతేని. అది ఇంకా 2 నెలలు టైం అయితే ఉంది. అది ఇంకా అమ్మనన్నారు, అందుకని చెప్పి అది దాన్ని అయితే పెద్ద క్లియర్గా అయితే చూపించట్లేదు. ఇదే ఇప్పుడు ప్రస్తుతం అయితే మన దగ్గర అయితే ఉంది. ఎండాక 10 రోజులు టైం అయితే ఉంది. ఒకవేళ ఎవరికైనా సరే మంచి పాలు ఇచ్చి మలిచూరు ఈత చివుడి గేదె కావాలి అంటే మంచి గేదె కోసం చూస్తుంటే ఇదైతే చూసుకోవచ్చు మీరు. బుర్రా గట్ట మొత్తం క్లియర్గా గేదె అన్ని రకాలుగా చూసుకోవచ్చు. కొంచెం పొదుగా అయితే కొంచెం ఇంకా 10 రోజులు టైం ఉంది కాబట్టి చెయ్యాలన్నమాట. దగ్గర చేసి ఈని ముందు అయితే చేస్తుందంట, ఫుల్గా నల్లైనట్టు అంత అలా చేస్తుందంట పొదుగైతేని. సనకొట్లు అయితే మీరు క్లియర్గా చూసుకోవచ్చు. దారులు పట్టినప్పుడు అయితే చాలా మెత్తగా అయితే ఉన్నాయి శనగొట్లు, గట్టిగా ఏమో ఉండవు, చాలా మెత్తగా ఉన్నాయి శనగొట్లు. ఎలా పిండితే అలా పడిపోతున్నాయి దారులు అయితేని. ఆ శనగొట్లను బట్టి చెప్పచ్చు గేదె ఎన్ని పాలు అవుద్దని. చూస్తున్నారు కదా, పొదుగైతే ఎలా అయితే ఉంది. చేసే ముందు ఒకేసారిగా దింపేస్తుందంట, నల్లైనంత అలా చేస్తుందంట. పొదుగైతే చేస్తుందని చూస్తే తెలుస్తుంది. వెనక వరకు కూడా దింపిద్ది అనమాట. గేదె అయితే ఇలా ఉంది చూసుకోండి క్లియర్గా. మీకు ధర వచ్చి చెప్పడం అయితే 1,20,000 అయితే చెప్తున్నాం మేము చెప్పడం అయితేని. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే ఎవరైనా సరే 1,00,000 కింద బేరాలు ఆడాలనుకున్న వాళ్ళు అయితే మాత్రం అసలు బేరానికి మీరైతే ఏమి కామెంట్ చేయకూడదు, లేదంటే బేరం కూడా ఆడకూడదు. ఎందుకంటే మాకు అవ్వడమే 1,08,000 అయితే అయింది. ఇక్కడికి వస్తుల్లోకి 1,10,000 మామూలు కాయిదాతోటి ఆటో ఛార్జీతో 1,10,000 అయితే అయింది. ఏమన్నా పైన బేరం ఆడగలుచుకుంటే చూడండి, అంతే తప్ప 1,00,000 కింద గట్టా అని కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారు గేదెల గురించి తెలియని వాళ్ళు. మీరైతే డైరెక్ట్ వచ్చి చూస్తే మీకు ఏదన్నా నేను డౌట్గా తప్పుగా గట్టా పెట్టుంటే ఆ గేదెని మీకు క్లియర్గా ఇక్కడ రేట్ అయితే అమ్మి చూపిస్తాను. డౌట్స్ ఏమైనా ఉంటేనే ఇక్కడ గేదెని రేట్లను బట్టి అలాగే గేదెని బట్టి పెడతాం, కానీ మనం ఏమన్నా ఎక్స్ట్రా పెడితే మీరు ఏమన్నా కొనేస్తారా ఏంటి, అది కూడా అర్థం చేసుకోవాలి. కొంతమంది కామెంట్స్ అయితే పెడుతున్నారు. ఒకడైతే ఏకంగా తడిపి గేదె 70,000 చెప్పింది 35,000 పెట్టాడు. మరి అలా అయితే ఉంది. అందుకని అయితే చెప్తున్నాను. ఒకవేళ ఎవరికైనా కావాలంటే స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. మీరైతే డైరెక్ట్ రావచ్చు అనమాట. గేదె అయితే పొద్దున్న అయితే సాయంత్రం అయితే పక్కా ఇస్తుంది. ఈ ఈతలోని గేదె కొట్టు అలాగే చనకొట్లను బట్టి చెప్పచ్చు. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ ఇచ్చిన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట.
మాకైతే ఇక్కడికి వస్తున్న 1,08,000 అయింది. క్లియర్గా నిజంగా సీరియస్గా అయితే చెప్తున్నాను. ఒకవేళ అలాగే మీకు అంటే కొనుబడి 1,08,000, ఇక్కడికి ఆటో ఛార్జీ 1000, ఒక కాగితం వాడికి 800 ఇచ్చామనుకోండి, 200 అటు ఇటుగా 1,10,000 అయితే అయింది. మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కావాలి అన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ అవ్వచ్చు, లేకపోతే లేదు. ఇది ఓవరాల్గా వీడియో అయితేని వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఒకవేళ ఎవరైనా సరే గేదెలు సేల్ చేయదలుచుకున్నా లేదా మన ఛానల్లో వీడియోస్ అప్లోడ్ చేయదలుచుకున్నా స్క్రీన్ మిషన్ కాంటాక్ట్ నెంబర్కి వీడియోస్ అయితే పంపించి డీటెయిల్స్ కూడా పంపించవచ్చు. ఒకవేళ మన ఛానల్లో అప్లోడ్ చేయాలి అంటే 500 ఛార్జ్ అయితే అవుద్ది, ఫోన్పే అయితే చేయవలసి ఉంటుంది ముందుగానే. ఎందుకంటే చాలామంది గేదె వీడియో అప్లోడ్ చేసిన తర్వాత ఇస్తామంటున్నారు, అందుకని ముందుగానే చెప్పడం అయితే జరుగుద్ది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ అవ్వచ్చు. అలాగే మనది ఇంకో ఛానల్ అయితే ఉంది. ఆ ఛానల్లో మనం సేల్కి వచ్చిన బిల్డింగ్స్ అయితే పెడుతూ ఉంటామన్నమాట వీడియోస్. ఆ ఛానల్ పేరు వచ్చి Pavan buildings and business ideas అని ఉంటుంది. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మంచి బిల్డింగ్ కోసం కూడా చూస్తూ ఉంటే కొనడానికి ఇటు ఈస్ట్ గోదావరి డిస్టిక్లో ఎక్కడన్నా మీరు ఆ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండొచ్చు. ఆ ఛానల్ని ఫాలో అవ్వడం వల్ల మీకు ఎక్కడెక్కడ ఇల్లు అమ్మదలుచుకున్నా మీకు 8 లక్షల నుండి 80 లక్షల రూపాయల మధ్యలో ఉన్న ఇల్లు అన్నీ కూడా మీకు వీడియోస్ రూపంలో అందించడం జరుగుతుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అవి ఆ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతే మీకు నచ్చినప్పుడు మీరు నచ్చిన ఇంటిని కొనుక్కోవడానికి కాంటాక్ట్ అయితే అవ్వచ్చు అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, వీడియోని తప్పనిసరిగా లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.